Perspective education practice bits first question. ఇరవై ఒకటవ శతాబ్దపు మొదటి జాతీయ విద్యా విధానం క్రింది వానిలో? ఎన్ఈపి రెండు వేల ఇరవై. నెక్స్ట్ క్వశ్చన్, ఈ విద్యా విధానంలో పాఠ్య, సహపాఠ్య, వృత్తి, సాధారణ అని తేడాలు ఉండవు. N E P twenty twenty. Next question, మూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు విద్యనందించే బాధ్యత ప్రభుత్వానిదే అన్నది క్రింది వానిలో? N E P twenty twenty. Next question, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై రూపకర్త? కస్తూరి రంగన్. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ రూపకర్త ఎవరంటే కస్తూరి రంగన్. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీలో ప్రతిపాదించింది క్రింది వానిలో? మధ్యాహ్న భోజనం అందించాలి, అదేవిధంగా మధ్యాహ్న భోజనంతో పాటు ఉదయం అల్పాహారం కూడా అందించాలి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించింది? Five plus three plus three plus four విద్యా విధానం ప్రతిపాదించింది జాతీయ విద్యా విధానం twenty twenty. Five plus three plus three plus four. Next question, జాతీయ విద్యా విధానం ప్రతిపాదించింది క్రింది వానిలో? అవన్నీ కూడా సరైనవే. వెనుకబడిన గిరిజన ప్రాంతాలలో ప్రత్యేక విద్యా జోన్ల ఏర్పాటు, అదేవిధంగా సాంఘికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to twenty five ఉండాలి. అదేవిధంగా సాధారణ ప్రదేశాల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to thirty ఉండాలి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, మనం ప్రస్తుతం ఉన్న సారీ మనం ప్రస్తుతం అభ్యాసన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాం. చదవడం, వ్రాయడం, కనీస గణిత ప్రక్రియలు చేయలేని పిల్లలు ఐదు కోట్ల మంది ఉన్నారని అని అన్నదెవరు? N E P twenty twenty. Next question, జాతీ జాతీయ పునాది అక్షరాస్యత సంఖ్యాత్మక commission National Mission for Foundational Literacy and Numeracy ప్రతిపాదించింది క్రింది వానిలో? ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ జాతీయ విద్యా విధానం ప్రతిపాదించింది. నెక్స్ట్ క్వశ్చన్, సాధ్యమైన చోట్ల కనీసం ఐదవ తరగతి వరకు, వీలైనంత వరకు ఎనిమిదవ తరగతి వరకు, ఆ పైన ఇంటి భాష, మాతృభాష, ప్రాంతీయ భాష బోధనా మాధ్యమంగా ఉండాలన్నది ఎవరు క్రింది వానిలో?
N E P twenty twenty. Next question, F L N అనగా abbreviation? Foundational literacy and numeracy F L N అనగా. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ విద్య గురించి చేసిన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క సూచనలు ఏమిటి క్రింది వానిలో? అవన్నీ కూడా సరైన సమాధానాలే. నాలుగు సంవత్సరాలకు ఇంటిగ్రేటెడ్ బిఎడ్ కోర్సు ప్రారంభించాలి. అదేవిధంగా ప్రతిభ పనితీరు ఆధారంగా ఉపాధ్యాయులకు పదోన్నతులు, అదేవిధంగా కస్తూర్బా విద్యాలయాలను పన్నెండవ తరగతి వరకు పెంచడము, అదేవిధంగా బాలికల విద్య కోసం జెండర్ ఇంక్లూజివ్ ఫండ్ని ఏర్పాటు చేయడం, పైవన్నీ కూడా సూచించింది జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ విద్యాశాఖను ఎలా మార్చింది? విద్యాశాఖగా మార్చింది. నెక్స్ట్ క్వశ్చన్, పరాక్ జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో భాగంగా ఏర్పడింది. దీని యొక్క ఉద్దేశం ఏమిటి? జాతీయ స్థాయిలో మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, పరాక్ అబ్రివేషన్ ఏమిటి? Performance and assessment review and analysis of knowledge for holistic. Next question, జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించింది క్రింది వానిలో. అవన్నీ కూడా సరైన సమాధానాలే. మల్టీ డిసిప్లినరీ విద్యను మల్టీ డిసిప్లినరీ విద్యను అందించాలి. అదేవిధంగా బహుళ ఎంట్రీ ఎగ్జిట్లకు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా ఒక అకాడమిక్ క్రెడిట్ బ్యాంకును స్థాపించాలి. అదేవిధంగా ఐఐటి, ఐఐఎంలతో సమాన స్థాయి గల మల్టీ డిసిప్లినరీ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు స్థాపించాలని సూచించింది. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం రెండు వేల రెండు వేల ఇరవై ప్రతిపాదించింది. ఉన్నత విద్య అంతర్జాతీయ ప్రమాణాలు సాధించాలి. అదేవిధంగా ప్రపంచంలోని మొదటి వంద స్థానాల్లో గల ఉన్నత విద్యా సంస్థలకు భారతదేశంలో క్యాంపస్లు స్థాపించే అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా మన సంస్థలు విదేశాలలో క్యాంపస్లు స్థాపించే అవకాశం ఇవ్వాలి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పరిశోధన ఫౌండేషన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించాలని ప్రతిపాదించింది క్రింది వానిలో. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించింది.
నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించింది క్రింది వానిలో. అవన్నీ కూడా సరైనవే. భారతీయ భాషలకు ప్రాధాన్యం ఇవ్వాలి. అదేవిధంగా భారతీయ అనువాద వ్యాఖ్యాన సంస్థను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా భారతీయ భాషల సంస్థను స్థాపించాలి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ స్థాయిలో జాతీయ విద్యా సాంకేతిక వేదిక ఎన్ఈటిఈని ఏర్పాటు చేయాలని సూచించింది క్రింది వానిలో. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సూచించింది. Next question, N E P twenty twenty ప్రతిపాదించింది క్రింది వానిలో. అవన్నీ కూడా సరైన సమాధానాలే. C A B E Central Advisory Board of Education బలోపేతం చేయాలి. అదేవిధంగా జీడిపిలో విద్యపై ఖర్చు చేయాలి. జీడిపిలో విద్యపై ఖర్చు చేయాలి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర స్థాయి సంస్థలు కలిసి పనిచేయాలి. అదేవిధంగా దాతృత్వ భావన గల విద్యా సేవా సంస్థలను ప్రోత్సాహం అందించాలి. దాతృత్వ భావన గల విద్యా సేవా సంస్థలకు ప్రోత్సాహం అందించాలి. ఇవన్నీ కూడా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించిన సూచనలు. నెక్స్ట్ క్వశ్చన్, పబ్బజ్జ అనే విద్యార్థి దశ కాలంలో కనిపిస్తుంది. పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఏ కాలంలో కనిపిస్తుంది? బౌద్ధ కాలంలో. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం విద్య ఏ జాబితాలో కలదు? ఉమ్మడి జాబితా. విద్య ఉమ్మడి జాబితాలో కలదు. విద్య అనేది జీవిత పర్యాంత ప్రక్రియ. విద్య అనేది నిరంతరం చదవాల్సిందే. జీవిత పర్యాంత ప్రక్రియ విద్య అనేది. నెక్స్ట్ క్వశ్చన్, మహమ్మదీయులలో ప్రప్రథమంగా పిల్లలకు నిర్వహించు విద్యాభ్యాస ఉత్సవాన్ని ఎలా పిలుస్తారు? బిస్మిల్లా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సమాన విద్యావకాశాలు కల్పించడం కొరకు ఈ విధమైన పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయాలనేది కొఠారీ కమిషన్ యొక్క అత్యంత ప్రధానమైన సూచన. ఒకే విధమైన పాఠశాల వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ఈపి పంతొమ్మిది ఎనభై ఆరు మరియు పిఓఏ పంతొమ్మిది తొంభై రెండు ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతిభ గల విద్యార్థుల కోసం ఏర్పాటు చేయబడిన పాఠశాలలు క్రింది వానిలో. నవోదయ విద్యాలయాలు ఇంపార్టెంట్, గత సంవత్సరంలో ఇచ్చారు రెండును. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది యాభై ఎనిమిదిలో స్త్రీ విద్యపై ఏర్పాటు చేసిన జాతీయ కమిటీ చైర్పర్సన్ ఎవరు?
Durgabai Deshmukh. Next question, ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చారు. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, గురుకుల విద్య ఈ కాలం నాటిది. గురుకుల విద్య అనేది వేదకాలం నాటిది. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది ముప్పై ఏడులో ఏ ప్రాంతంలో గాంధీజీ బేసిక్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు? వార్ధా, వార్ధా ప్రాంతంలో. నెక్స్ట్ క్వశ్చన్, పరిమిత అర్థంలో విద్య అనేది త్రీ ఆర్ఎస్. నెక్స్ట్ క్వశ్చన్, విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించింది ఎవరు? క్రింది వానిలో జీవితమే విద్య అని నిర్వచించింది జాన్ డూయి ప్రతిపాదించారు. జాన్ డూయి. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య అని నిర్వచించింది ఎవరంటే జాన్ డూయి నిర్వచించారు. నెక్స్ట్ క్వశ్చన్, అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? మెకాలే ప్రతిపాదించారు. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే లార్డ్ మెకాలే. నెక్స్ట్ క్వశ్చన్, త్రిభాషా సూత్రంలో భాగంగా హిందీ తప్పనిసరిగా నేర్చుకోవాలని ప్రతిపాదించింది కొటారి కమిషన్ ప్రతిపాదించింది. నెక్స్ట్ క్వశ్చన్, కలకత్తా, మద్రాస్, ముంబైలో విశ్వవిద్యాలయాల స్థాపన పద్దెనిమిది యాభై ఏడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కమిటీ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది. కొటారి కమిషన్ సిఫార్సుల ఆధారంగా. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వ ప్రాథమిక ప్రాథమిక స్థాయిలో హోంవర్క్ బ్యాగ్ బ్యాగులను నిషేధించాలని సూచించిన కమిటీ ఎస్పాల్ కమిటీ సూచించింది. నెక్స్ట్ క్వశ్చన్, శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఈ అభ్యాసన ప్రక్రియ వేదకాలం నాటి అభ్యాసన ప్రక్రియ. శ్రవణము, మననం, నిధిధ్యాస ఇవి కొన్ని ముఖ్యమైనవి. Thank you.